హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన మైటైర్కి సంబంధించిన ఒక అఫీషియల్ పోస్ట్ అయితే మనకి నిన్న రావడం జరిగిందండి. ఇది దేనికి సంబంధించింది, దీనివల్ల మన మైటైర్ కాయిన్కి సంబంధించిన పార్ట్నర్షిప్స్ అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం గల కారణాలు ఏమిటి మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ కానీ మీ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఒక వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాను. ఖచ్చితంగా ఒక చిన్న విషయం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నానండి. మీరు మన ఛానల్లో వచ్చి ప్రతి వీడియో కూడా ఫాలో అవుతున్నారు, చాలా సంతోషంగాను ఆనందంగా ఉందండి. ఇంకా దాంతోపాటు చాలామందికి కూడా ఒక సందేహంగా ఉంది ఒక రెండు విషయాలు. మన పర్సనల్ డీటెయిల్స్కి కానీ మన బ్యాటరీకి కానీ మన డేటాకి కానీ నేను ఇబ్బంది అవుతా అంటే ఈ యొక్క మైనింగ్ యాప్స్ వల్ల జీరో ఇబ్బంది అండి, మనకు అసలు ఇబ్బంది ఏమి ఉండదు. ఇంక రెండో పాయింట్ వచ్చేసి ఇన్ని యాప్స్ మనం మైనింగ్ చేస్తున్నాం కదా, మనకు నిజంగా ఇన్కమ్ అనేది వస్తుందా రాదా సార్ అని చాలామందికి డౌట్గా ఉందని మీరు చేసే కామెంట్స్తో నాకు అర్థమైందని ఒకటే చెబుతున్నాను. రావడం లేట్ ఏమో కానీ రావడం మాత్రం పక్కా. మీకు సింపుల్గా నేను చెప్పేసిన అర్థమయ్యేలాగా. సో లేట్ పడుతుంది. మైనింగ్ సిస్టమ్ ఎలా అవుతుందంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కావాల్సిన కమ్యూనిటీ బిల్డ్ అవ్వాలి ముందు, అంటే ఎక్కువ సభ్యులు రావాలి సిస్టంలోకి. సో అప్పుడు మాత్రం వాళ్ళైతే అన్ని పనులు క్లియర్ చేసుకొని లిస్టింగ్ అయితే చేస్తారు, మనకి కాయిన్స్ సెల్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు, ఇన్కమ్ అయితే వస్తుందండి. సో ఇది ఒక లాంగ్ ప్రాసెస్సే, ఎవరు అవునన్నా కాదన్నా ఇది ఒక లాంగ్ టర్మ్ ప్రాసెస్సే. సో ఓపిక ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం జెన్యూన్గా ఉండే మైనింగ్ యాప్సే ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి మీకైతే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది అనేది ఖచ్చితంగా ఉంటుందని హామీ ఇస్తున్నాను, గమనించాలి పాయింట్ అయితే. కాబట్టి మీరైతే నమ్ముకున్న వాళ్ళు మాత్రం రెగ్యులర్గా మైనింగ్ చేసుకోండి, లేని వాళ్ళైతే మీరు ఆపేసినా పర్లేదని ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మీరు టైం కేటాయిస్తున్నారు కాబట్టి బాధ్యులు మీరే కాబట్టి మీ యొక్క లాభం కానీ నష్టం కానీ ఖచ్చితంగా తీసుకునే బాధ్యత మీ మీద ఉంటుంది కాబట్టి అది మీ ఇష్టం అండి, ఇబ్బంది లేదు. ఓకే, మీకు బేసిక్ పాయింట్ చెప్పేసాను ముందుగా అయితే. ఇప్పుడు నేను మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తాను. ఇక్కడ చూడండి, మైటైర్ ఎక్స్ నుంచి అయితే మనకి అఫీషియల్ పోస్ట్ అయితే వచ్చింది. ఎప్పుడు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు అయితే రావడం జరిగింది. అంటే నేను కాకుండా సారీ అండి, నేను రావడం జరిగింది. దీంట్లో మనకి ఏముందంటే హైలైట్ వచ్చేసి బైనాన్స్ లైవ్లో మైటైర్ రెండవ ఏఎంఏ బైనాన్స్ లైవ్ అనేది మనకైతే కనెక్ట్ చేస్తున్నారండి. అంటే బైనాన్స్ సంబంధించిన వారు ఎవరైతే ఉంటారో సిస్టమ్ వాళ్ళు, వాళ్ళు ఒక లైవ్ ఈవెంట్ అయితే కనెక్ట్ చేస్తున్నారు. దాన్నే మన మైటైర్ సెకండ్ ఏఎంఏ రెండోసారి అని చెప్పుకోవచ్చు ఇది ఈవెంట్ అనేది. ఏఎంఏ అంటే మీకు అర్థం చెబుతాను, ask me anything. Ask me anything అండి. అంటే ఈ యొక్క మైటైర్కి సంబంధించిన ప్రతి డౌటు మనం ఒక హోస్ట్ అయితే ఉంటారు అక్కడ, హోస్ట్ గారు, వారిని ఏ డౌట్ అయినా సరే మనం అడిగే హక్కు అయితే మనకైతే ఉంటుంది. సో దాన్ని ఏఎంఏ, ఇది సేమ్ మన ఇంటర్లింక్లో కూడా మనకు అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటుంది ఏఎంఏ అని. అంటే ఆస్క్ మీ ఎనీథింగ్, మీరు ఏ ప్రశ్న నన్ను అడగండి ఇంట ఆ సిస్టమ్ గురించి. అంటే మైటైర్ అయితే మైటైర్, ఇంటర్లింక్ అయితే ఇంటర్లింక్, అక్కడ ఉండే ఈవెంట్ మీద అక్కడ ఉండే ప్రాజెక్ట్ మీద బేస్ అయి ఉంటుందండి. సో ఇదేంటంటే మైటైర్ మీద కాబట్టి అక్కడ మనకి హోస్ట్ గారు అయితే ఉంటారు, వారి పేరు కూడా మీకు చెబుతాను.
మన మైటెర్కి సంబంధించిన ఏ డౌట్ అయినా సరే అడిగే హక్కు మనకైతే ఉంటుంది. సో వాళ్ళు మనం అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా కూల్గా ఆన్సర్ అయితే ఇస్తారండి, ఇబ్బంది ఏం లేదు. ఇది ఒక జెన్యున్ ప్రాసెస్, ఇంకా అదేవిధంగా ఒక మంచి మీటప్ అని చెప్పుకోవచ్చు. మనకి వాళ్ళకి బాండ్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది, అంటే రిలేషన్ బాగా పెరుగుతుంది. ఇక్కడ చూడండి, మేము మళ్ళీ బైనాన్స్ లైవ్లో ప్రత్యక్ష ప్రసారం చేయబోతున్నాము పదిహేడు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. చూడండి, అంటే డేట్ ఇచ్చారు, అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు అయితే మనకైతే ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమే, శుక్రవారం, మనకు ఫ్రైడే అయితే ఉంటుందండి. మధ్యాహ్నం పన్నెండు గంటల యూటీసీ టైం అయితే ఉంది. సో ఇండియన్ టైం ఎప్పుడు నేనైతే మళ్ళీ కనుక్కొని మన వాట్సాప్ ఛానల్ మీకైతే లైవ్ మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. సో దయచేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ కాని వాళ్ళు ఈ వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను, ఈరోజు జాయిన్ అవ్వండి. మీకు స్పెషల్ అప్డేట్స్, బోనస్ కోడ్లు అన్నీ కూడా అక్కడ వస్తూ ఉంటే గమనించాలి. ఇది ఫస్ట్ థింగ్ కాదండి, బైనాన్స్ వాళ్ళతో మనం కొలాబరేట్ ఎప్పుడు అయ్యాము. ఇంకా చూసినట్లయితే ఈ యొక్క ఈవెంట్ అనేది అంటే చిన్న డిజిటల్ ఈవెంట్ అండి, ఇది ఫిజికల్ ఈవెంట్ ఏం కాదు, డిజిటల్ క్యూ అండ్ సెషన్ లాగా అనుకోండి, ఈవెంట్ అనుకోండి. ఇది ఫస్ట్ థింగ్ కాదండి, సెకండ్ అంట. మనం ఈ యొక్క యాప్లోకి వచ్చి మైనింగ్ చేసుకోవడం కంటే ముందే ఫస్ట్ది అయిపోయింది, ఇది రెండోదండి. మేము లిస్టింగ్ ఒప్పందాలకు ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నామో మరియు ఇది మా దీర్ఘకాలిక ఈకోసిస్టమ్ దృష్టికి ఎలా అనుసంధించబడుతుందో పంచుకోవడానికి మైటైర్ యొక్క రెండవ అధికారిక ఏఎంఏలో చేరండి. సో లిస్టింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనందరికీ ఆదాయం రావాలన్నా, సిస్టమ్ అనేది మార్కెట్లో ఇంకా బలపడాలన్నా, ఏ మైనింగ్ సిస్టమ్ అయినా సరే లిస్టింగ్ అనేది చాలా చాలా అవసరం. సో ఈ యొక్క టాపిక్ అనేది మేము ఎందుకు ఇంత పట్టించుకొని చేస్తున్నాము, ప్రాధాన్యత ఇస్తున్నాము, ఆ ఈవెంట్కి వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది. దాంట్లో మీకు చాలా గొప్ప విషయాలు అయితే మేము పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెబుతున్నారండి. సో మనందరం కూడా మైనింగ్ చేసుకుంటున్నాం. మన దగ్గర కొన్ని వేల కాయిన్స్ ఉండి ఉండొచ్చు, కానీ వాటికి ఎప్పుడు వాల్యూ వచ్చింది? మార్కెట్లో లిస్టింగ్ అయిన తర్వాత మాత్రమే రావడం జరుగుతుంది. సో ఇది మనకి కావాల్సిన ప్రక్రియ కూడా. సో మనం ఖచ్చితంగా ఆనందపడాల్సిన విషయం ఇదైతే. సో దీని గురించి ఇంకొన్ని ఎక్సైటింగ్ న్యూస్లు అయితే మనకి ఆ రోజు ఈవెంట్లో వస్తాయని చెప్పారు. సో వెయిట్ చేద్దాం. ఇక్కడ ప్రతి ఈవెంట్కి కూడా, ప్రతి మీటింగ్కి కూడా ఒక హోస్ట్ గారు అయితే ఉంటారండి. అంటే మనకి గెస్ట్ హోస్ట్ అయితే రాబోతున్నారు. వారి పేరు వచ్చేసి Michael Theodore. Michael Theodore project MyTERN director. మన మైటర్కి సంబంధించిన డైరెక్టర్ గారు ఎవరైతే మన ప్రాజెక్ట్కి సంబంధించిన డైరెక్టర్ గారండి. ఆ సార్ గారి పేరు వచ్చేసి మైకేల్ థియేటర్ గారు అయితే రాబోతున్నారండి. మైకేల్ సార్ అయితే రాబోతున్నారు. మన మైటర్కి సంబంధించిన డైరెక్టర్ వీరే అని చెప్పుకోవచ్చు. అంటే ప్రతి పని వీరి పర్యవేక్షణ జరుగుతుంది. ఇప్పుడు మూవీకి డైరెక్టర్ ఎలాగో మన ప్రాజెక్ట్కి వీరి డైరెక్టర్ అలాగో మైకేల్ సార్ గారు అయితే వీరే డైరెక్టర్ రాబోతున్నారు. మనకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసే మంచి అవకాశం మనకైతే ఇచ్చారండి. ఈ సెషన్ మైటైర్ యొక్క మొత్తం దిశ, కీలక పురోగతి మరియు మా తదుపరి దశను రూపొందించే దృక్పథంపై దృష్టి పెడుతుంది. మైటైర్ ఎటువంటి ఎటువైపు పయనిస్తుందో మరియు మన దీర్ఘకాలిక లక్ష్యాలు నిజ సమయంలో ఎలా రూపుదిద్దుకుంటాయి పంచుకోవడానికి ఇది ఒక అవకాశం. సో మన ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ స్థాయి వరకు వెళ్తుంది, మన గోల్స్ ఏమిటి, మన లక్ష్యాలు ఏమిటి, మనకు సంబంధించిన వర్క్స్ ఏమిటి, అవన్నీ కూడా పంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాము. మైటైర్ అక్టోబర్ అప్డేట్లో తదుపరిగా ఏం జరగబోతుంది అంటే అక్టోబర్ మంత్ ఎండ్లో మనకు కొన్ని మార్పులు జరగబోతున్నాయంట. సో ఏం జరగబోతుందో కొన్ని పాయింట్స్ అయితే ఇచ్చారండి. మొత్తం ఒక త్రీ ఫోర్ పాయింట్స్ అయితే ఉన్నాయి. మేము ఫస్ట్ పాయింట్ చెబుతున్నాను.
ఈవెంట్ ట్యాబ్ వర్గీకరణ, యాప్ అండ్ వెబ్. సులభంగా మనమైతే ఇక్కడ ఈవెంట్ అని పాల్గొందాం అనుకోండి, దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్కి క్లెయిమింగ్ ఈవెంట్ అనుకుందాం. దాంట్లో క్లెయిమ్ చేయాలంటే మనకి వెబ్సైట్లోకి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఇప్పుడైతే యాప్లోనే చాలా సింపుల్గా పనులను చేసేలా చేస్తున్నారు. రెండోది బ్యాడ్జ్ సిస్టమ్. మనకి యాప్లో ఎవరైతే బాగా వర్క్ చేస్తున్నారో, ఎవరైతే అంబాసిడర్గా ప్రమోట్ అవుతారో వాళ్ళకైతే ఈ బ్యాడ్జ్ కూడా వాళ్ళకైతే బహుకరిస్తపోతున్నారండి. చాలా మంచి విషయం ఇది కూడా. ఇది సెకండ్ పాయింట్ అండి. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ చూడండి, three unified MyTier page app and web ఇంటిగ్రేషన్లో మీరు ఇప్పుడు యాప్ నుండి ఆటో లాగిన్ ద్వారా ఈవెంట్ పేజీలను నేరుగా యాక్సెస్ చేయగలరు. ప్రత్యేక లాగిన్ అవసరం లేదు. నేను చెప్పాను కదా మన వెబ్సైట్లోకి వెళ్ళి అన్న ఈవెంట్లో పాల్గొనాల్సి వస్తుందని. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మీరైతే యాప్లోనే ఏ ఈవెంట్కైనా సరే కనెక్ట్ అయ్యి క్లెయిమ్ చేసుకోవడానికి కాయిన్స్ అయితే అవకాశం మనకైతే ఇవ్వబోతున్నారండి. ఈ అప్డేట్లు అక్టోబర్ చివరిలో అందుబాటులోకి రావడానికి షెడ్యూల్ చేయబడ్డాయి. సో ఇది ఆల్రెడీ అక్టోబర్ ఎండింగ్, ఇవాళ ట్వంటీ ఎయిత్ కాబట్టి మనకి twenty nine, thirty, thirty one three days లోపు ఈ యొక్క అప్డేట్స్ కూడా జరగవచ్చు. యాప్ అనేది అప్డేట్ వర్షన్ కూడా రావచ్చని గమనించాలి. మా అధికారిక టెలిగ్రామ్ ఛానల్ ద్వారా మీరు అన్ని విషయాలు గమనించవచ్చు. సో ఈ పోస్ట్ అనేది ఎక్స్లో వస్తుంది, అంటే ట్విట్టర్లో, దాంతోపాటు టెలిగ్రామ్ కూడా వస్తుంది. సేమ్ పోస్ట్, ఇబ్బంది లేదు. ఈ ఏఎంఏ భవిష్యత్తు ప్రణాళిక గురించి కాదు, ఇది ఇప్పటికీ అమలులో ఉన్న ఒక వ్యూహాత్మక దిశ గురించి. మనం భవిష్యత్తుని నిర్మించాలని కోరుకుంటున్నాం కదండి. సో దాంట్లో ఒక భాగంగా ఉండబోతుందా లేదా అని మన బైనాన్స్ కూడా మనకైతే డౌట్ ఉండేది. కానీ ఖచ్చితంగా మన యొక్క మైటైర్ కాయిన్ అనేది బైనాన్స్ అండ్ ఎక్స్చేంజ్లో కూడా లిస్టింగ్ అవుతుంది అనే పాయింట్ అయితే నాకు క్లారిటీగా అర్థమైపోయిందండి. అంటే డే వన్నే అవ్వకపోవచ్చు, కొద్ది రోజులైన తర్వాత సరే బైనాన్స్లో మన మైటైర్ కాయిన్ అయితే ఖచ్చితంగా లిస్టింగ్ అయితే కాబోతుంది అని మనకి వీళ్ళ కొలాబరేషన్ బట్టి మనకైతే హింట్ అయితే ఇస్తున్నారు. సో అదైతే మీరు గమనించాలండి. దీనికి సంబంధించిన ఒక ఈవెంట్ పిక్ అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది వీళ్ళైతే. ఇక్కడ చూడండి, ఈ యొక్క ఈవెంట్ అనేది ఎగ్జాక్ట్గా శుక్రవారం మధ్యాహ్నం మధ్య జరిగిద్ది. టైం అనేది నేను రివీల్ చేసి మన వాట్సాప్ ఛానల్లో మీకు ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ యొక్క మీటింగ్లో పాల్గొనవచ్చు ఎక్స్ అకౌంట్ ద్వారా డిజిటల్ చూడండి. నన్ను ఏమైనా అడగండి, ఏఎంఏ అంటే ఇదేనండి, ఆస్క్ మీ ఎనీథింగ్. మీరు నన్ను ఏ ప్రశ్న అయినా అడిగే హక్కు అయితే మీకైతే ఉంటుంది. ఎందుకంటే మీరు మా కమ్యూనిటీ సభ్యులు కాబట్టి మీకున్న డౌట్స్ నేను ఖచ్చితంగా అడగవచ్చు. సో మన మైకేల్ సార్ గారు అయితే రాబోతున్నారండి. దానికి సంబంధించిన డెమో ఇమేజ్ అయితే ఇచ్చారు. ఇది ఒరిజినల్ ఏం కాదు, డెమో ఇమేజే. సో ఇంకో చిన్న విషయం, ఎవరైతే యాక్టివ్గా పాల్గొంటారో వాళ్ళకి వంద డాలర్ల వరకు ఫ్రీ గిఫ్ట్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే కొంతమంది సెలెక్ట్ చేస్తారంట, ఎవరు బాగా క్వశ్చన్లు అడిగారు, ఎవరు బాగా మోటివేషన్ ఇచ్చారు, దాంతోపాటు ఎవరైతే బాగా కొలాబరేట్ అయ్యారో వాళ్ళకైతే ఒక వంద డాలర్ల యూఎస్డి బెనిఫిట్ అయితే మేము ఖచ్చితంగా ఇవ్వబోతున్నాము. ఇది ఒక ఫ్రీ గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. సో మన వాళ్ళు ఎవరైనా సరే నేను లింక్ అయితే ఇస్తాను ఆ టైంకి, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, చెబుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు కూడా రండి. దాన్ని బట్టి మనకైనా కొత్త విషయాలు కానీ, లేదనుకుంటే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కానీ, అప్డేట్స్ కానీ, లిస్టింగ్ అప్డేట్స్ కానీ ఏమైనా ఖచ్చితంగా కొత్త విషయాలు తెలుసుకునే అవకాశం అయితే మళ్ళీ మనకైతే ఉంటుంది. ఎప్పుడంటే శుక్రవారం. నేను మళ్ళీ డేట్ మళ్ళీ మన వాట్సాప్ ఛానల్ మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. సో మీరు దయచేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీరు చాలా బోనస్ కోడ్లు మిస్ అయిపోతున్నారు. గ్రూప్లో లేని వాళ్ళ సంగతి నేను చెప్పేది. గ్రూప్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. చాలామంది గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా సారీ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి కూడా చూసుకోవట్లేదు పోస్టులు. నేను చాలా రెడీమ్ కోడ్స్ ఇస్తున్నాను వేరే మైనింగ్ యాప్స్, వాళ్ళు చూసుకోవట్లేదు, మిస్ అయిపోతున్నారు. సో మీరు మాత్రం కొంచెం మెలకువగా ఉండి అందరూ కూడా చూసుకుంటారు కోరుకుంటున్నానండి. కొంచెం అందరూ కూడా గమనించండి, ఎందుకంటే ఫ్రీ మైనింగ్లో ఫ్రీగా వచ్చేది మనం ఖచ్చితంగా ఏది ఉపయోగించకూడదండి. ఎందుకంటే చూడండి, అలా చాలామంది అనుకుంటున్నారండి, కానీ ఫ్రీగా వచ్చేది ఏది కూడా మనం మిస్ చేసుకోకూడదండి. మీరు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళ యొక్క యాప్ యొక్క కమ్యూనిటీ పెంచుకుంటున్నారు, అంటే మా యాప్ని ఎంతమంది వాడుతున్నారు అని నిరూపించుకుంటున్నారు. సో వాళ్ళకి వాళ్ళకి బెనిఫిట్ తీసుకుంటున్నారు మన నుంచి. సో మన నుంచి కూడా వాళ్ళు బెనిఫిట్ తీసుకున్నారు కదా, వాళ్ళ నుంచి మనం కూడా బెనిఫిట్ తీసుకోవాలండి. ఇది ఇబ్బంది ఏం లేదు, తప్పుడు కానేం కాదు. డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడే ప్రక్రియ. ఏ మైనింగ్ సిస్టమ్ అయినా సరే, ఇంటర్లింక్ అయినా, పై నెట్వర్క్ అయినా, మైటేర్ అయినా, ఏదైనా సరే, ఇక్కడ ఏది తప్పేం కాదండి. మనం వాళ్ళకి సపోర్ట్ ఇస్తాము, వాళ్ళు మనకి ఆర్థికమైన సపోర్ట్ అయితే ఇస్తారండి. సో ఒక మంచి రిలేషన్ అనేది వాళ్ళకి మనకి మధ్య అయితే ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఇది డబ్బుతో కూడుకున్న వ్యవహారమే, కానీ మనం ఒక్క రూపాయి చెల్లించట్లా. సో మంచిగా అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైతే జాయిన్ కాలేదు వాళ్ళైతే లింక్ తీసుకొని కొత్త వాళ్ళు కూడా జాయిన్ అయ్యి మీరైతే మీ ఎక్కువ ఫ్రెండ్స్ని రిఫర్ చేయండి. ఫైవ్ లెవెల్స్ వరకు కమిషన్ ఇస్తున్నారు కాబట్టి మీరైతే కొత్త వాళ్ళు కూడా ఇబ్బంది ఏం లేదండి, మీరైతే రిఫర్ చేయవచ్చు. లాక్ సిస్టమ్ లేకుండా మీకైతే విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఇస్తుందని చెప్పారు కాబట్టి ఇది ఇంకా చాలా మంచి విషయం. లాక్ పీరియడ్ లేదు ఇక్కడ. ఎన్ని కాయిన్స్ ఉంటాయో వ్యాలెట్లు మీరు అన్నీ ఒకేసారి మనం అయితే విత్డ్రా చేసుకోవడానికి అవకాశాన్ని ఈ సిస్టమ్ వాళ్ళైతే ఇస్తున్నారు. మిగతా వాళ్ళంటే కొంచెం లాక్ పీరియడ్ ఉండిద్ది, నేను తప్పంటలేదు, అది వేరే విషయం. సో అయితే గమనించాలండి, మీరు ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోండి, ఎక్కువ డబ్బులు ఆరో సంపాదించుకోవచ్చు, గమనించాలి పాయింట్ అయితే. కాబట్టి ఈవెంట్కి సంబంధించిన వివరాలు మీకైతే నేను షార్ట్కట్లో చెప్పేశాను. డేటు, లింకు ఫ్రైడే నేను మళ్ళీ ఇస్తాను వాట్సాప్ ఛానల్లో, మీరు ఫాలో అయినట్లయితే. కాబట్టి మీకు నేను చెప్పిన సమాచారం మొత్తం కూడా అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.